ఒడిశాలో ఇరవై ఒక్క స్థానాలు సర్వే సంస్థలు చెప్పింది. జన్ కీ బాత్ BJP కి పదిహేను నుంచి పద్దెనిమిది, బీజేడీ మూడు నుంచి ఏడు, congress కి జీరో, ఇండియా టీవీ సిఎన్ఎక్స్ పదిహేను నుంచి పదిహేడు BJP కి, బీజేడీకి నాలుగు నుంచి ఆరు, Congress zero. News twenty four Today Chanakya BJP కి పదహారు, బీజేడీకి నాలుగు, congress కి ఒకటి. ఏబీపీ సి ఓటర్ పదిహేడు నుంచి పంతొమ్మిది BJP, ఒకటి నుంచి మూడు బీజేడీ, జీరో నుంచి రెండు congress. మ్యాట్రిజ్ తొమ్మిది నుంచి పన్నెండు BJP, ఏడు నుంచి పది బీజేడీ, జీరో నుంచి ఒకటి congress.
అంటే ఇప్పుడు అన్ని సంస్థలు సారాంశం చెప్పేది అంటే BJP ఇంప్రూవ్ అవుతుందని. మీకు ప్రశాంత్ కిషోర్ కూడా మొదటి నుంచి వాదన ఇదే, ఈస్టర్న్ ఇండియాలో బెంగాల్, ఒడిస్సా, అస్సాం ఈ ప్రాంతాల్లో BJP టాలీ బాగా పెరుగుతుందని. ఇప్పుడు వివిధ సర్వేలు కూడా అదే విషయం చెప్తున్నాయి. ఒరిస్సాకు వచ్చే వరకు ఇరవై ఒక్క సీట్లు ఉంటాయి. ఈ ఇరవై ఒక్క సీట్లలో బిజు జనతా దళ్కు లాస్ట్ టైం ట్వెల్వ్ సీట్స్ వచ్చాయి. మీకు మా BJP BJP కి ఎనిమిది సీట్లు వచ్చాయి. అంటే BJP అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే బెటర్ పర్ఫార్మెన్స్ చూపి ఆరు శాతం ఎక్కువ ఓట్లు పార్లమెంట్ ఎన్నికలు తెచ్చుకుంది. ఒరిస్సాలో రెండు పార్లమెంట్ ఎన్నికలు అసెంబ్లీలకు ఒకేసారి జరుగుతుంది. మీకు లాస్ట్ ఎలక్షన్స్లో మీకు బిజు జనతాదళ్కు nearly forty three percent voting వచ్చింది. To be precise forty two point nine percent. BJP కి thirty nine percent nearly, to be precise thirty eight point eight percent వచ్చింది. అంటే నియర్లీ నాలుగు శాతం తేడా ఉంది బిజు జనతాదళ్కు BJP కి లాస్ట్ ఎలక్షన్స్లో. సో ఇప్పుడు బిజు జనతాదళ్ ఆ ట్వెల్వ్ సీట్స్, కా B J P eight seats, one seat మాత్రమే congress గెలుచుకుంది. ఇక్కడ వాస్తవంగా BJP కి ఉన్న ఛాలెంజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బిజు జనతాదళ్ బలమైన పార్టీ, ఒడియా ఐడెంటిటీ అంశం ఆధారంగా BJP పోరాడినా కూడా నవీన్ పట్నాయక్ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ముందు BJP లో ఆ స్థాయి నాయకుడు ఎవరు మ్యాచ్ చేసే పరిస్థితి లేదు. ఒరిస్సాకు BJP కి ఉన్న హిందూ ముస్లిం పాలిటిక్స్ పనిచేసే స్టేట్ కాదు. ఎందుకంటే ఒరిస్సాలో ఉన్న ముస్లిం పాపులేషన్ రెండు శాతం మాత్రమే. అది కూడా కటక్, కేంద్రపారా ఇలా ఒకటి రెండు ప్లేస్లకు, మూడు నాలుగు ప్లేస్లకే పరిమితం. అంతకన్నా ఎక్కువ ముస్లిం పాపులేషన్ లేదు కనుక హిందూ ముస్లిం ప్రభావం అనేది ఒరిస్సాలో తక్కువ. దాంతోపాటు రామాలయ ప్రభావం కూడా తక్కువ. ఎందుకంటే అక్కడ శ్రీరామచంద్రుడి కన్నా కూడా మహాప్రభు శ్రీ జగన్నాథ్, పూరి జగన్నాథ్ని ఎక్కువగా కొలుస్తారు.
పూరి జగన్నాథ్.
అంటే శ్రీమన్నారాయణుని అవతారమైన జగన్నాథుని కొలుస్తారు. సో అందువల్ల అక్కడ ఒడియా ఐడెంటిటీకి శ్రీ మహాప్రభు శ్రీ జగన్నాథ్కు లింక్. అందువల్ల అక్కడ మీకు రామ రామ ప్రభావం, రామనామ ప్రభావం కన్నా జగన్నాథుని ప్రభావం ఎక్కువ. అందుకే నీకు modi, amitshah లు దేశంలో ఎక్కడైనా జై శ్రీరామ్ అని నినాదం ఇస్తే, ఒక్క ఒరియా ఒరిస్సాకి వెళ్తే మాత్రం జై జగన్నాథ్ అని పిలిపి అనే నినాదంతో ఎండి చేస్తారు. సో అందువల్ల అక్కడ ఒడియాకు ఉన్నటువంటి ఈ ప్రత్యేక పరిస్థితి, అందువల్ల BJP ఇప్పటిదాకా నవీన్ పట్నాయక్తో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఎన్నికల సమయంలోనే పోరాడతారు, మళ్ళీ ఎన్నికలు అయ్యాక ఇద్దరు కలుస్తారు మళ్ళీ. సో వాళ్ళను ఫ్రెండ్మీస్ అంటారు, ఫ్రెండ్ ప్లస్ ఎనిమి, ఇంగ్లీష్లో వర్డ్ ఉంది, Friend plus enemy కలిపితే ఫ్రెండ్ మీ అంటారు.
Friend me.
So it is more a contest between frenemies. So B J P వేరు, బీజూ జనతాదళ్ ఎన్డీఏలో అప్రకటిత మిత్రపక్షమే BJP కి.
Okay okay
అన్ఫా ఇంట్రెస్టింగ్ ఏంటంటే BJP BJP బీజేడీ కొట్టుకుని congress మాత్రం మార్జినలైజ్ చేశారు. congress ఏంటంటే అక్కడ బాగా వీక్ అయింది. అందులో ఒక దశలో BJP బీజేడీ కలిసి పొత్తు పెట్టుకుందాం ప్రయత్నం, సీట్ల సర్దుబాటు కూడా జరిగింది. BJP వ్యూహం ఏమంటే అంటే ట్వంటీ ఫోర్టీన్లో ట్వంటీ నైన్టీన్లో కూడా నవీన్ పట్నాయక్ డెబ్బై ఏడేళ్ళు, సో ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి. సో అందువల్ల ఆయనకు వారసులు లేరు, ఆయనకు పెళ్లి కాలే. సో అందువల్ల నవీన్ పట్నాయక్ పని అయిపోయాక ఇక బిజు జనతాదళ్ నిలబడదు, మీ జయలలిత పని అయ్యాక ఏడీఎంకే ఎలాగ నిలబడదు ఊహించారో అది జరగలేదు. సో ఇక్కడ బిజు జనతాదళ్ నవీన్ పట్నాయక్ అనంతరం మిగలదు. అందువల్ల BJP నవీన్ బిజు జనతాదళ్ తినేయచ్చు అనుకొని నవీన్ పట్నాయక్ ఉన్నంతకాలం ముట్టుకోవద్దు అని నిర్ణయం తీసుకున్నారు. కానీ సడన్గా నవీన్ పట్నాయక్ ఏంటంటే తన దగ్గర ప్రైవేట్ సెక్రటరీగా ఉన్న వికే పాండ్యన్, ఆయన తమిళనాడుకు చెందిన వ్యక్తి, బీహార్ ఒడిస్సా ఐఏఎస్ క్యాడర్, ఆయన సతీమణి ఒరిస్సా ఐఏఎస్ క్యాడర్, ఒరియా అమ్మాయి. సో ఒడియా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో ఈ వికే పాండ్యను నవీన్ పట్నాయక్ ప్రైవేట్ సెక్రటరీగా ఉంటూ టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో నవీన్ పట్నాయక్ విజయానికి కీలక పాత్ర పోషించాడు. వాస్తవంగా నైన్టీన్ నైన్టీ సెవెన్లో నవీన్ పట్నాయక్ పుట్టినప్పటి నుంచి టూ థౌజండ్ నైన్ వరకు రెండు పార్టీలు కలిసే ఉన్నాయి. సో టూ థౌజండ్ నైన్లో విడిపోయారు. సో టూ థౌజండ్ ఈ వికే పాండ్యన్ ఇటీవల తన వారసుగా నవీన్ పట్నాయక్ ప్రకటించాడు. ఆయన ఐఏఎస్కి రిజైన్ చేసి బీజేడీలో చేరి ఇప్పుడు స్టార్ క్యాంపెయిన్ నెంబర్ టూ అయ్యాడు. సో BJP ఈసారి ఆ పాండ్యన్ను టార్గెట్ చేసుకొని పోరాట ఫైట్ చేసింది.
okay దీని తమిళనాడు ఇష్యూని కూడా తీసుకొస్తున్నారు కదా సార్.
అదే ఆ తమిళ బాబును తీసుకొచ్చి ఒడియా ప్రజలపైన పెడతారా, మేము ఒడియా బిడ్డనే మేము ముఖ్యమంత్రి చేస్తామని ఒడియా అస్తిత్వాన్ని బాగా ప్రయోగించింది.
అవును.
నవీన్ పట్నాయక్ అనారోగ్యానికి కూడా పెద్ద ఇష్యూ చేశారు. చివరి నిమిషంలో నవీన్ పట్నాయక్ ఆరోగ్యాన్ని చెడగొట్టడానికి కుట్ర పన్నుతున్నారంటూ వీకే పాండ్య పైన ఆరోపణలు కూడా చేశారు. సో అయితే అది ప్రజలు ఎంత మేరకు ఆకర్షిస్తుంది అనేది ఇప్పుడు క్వశ్చన్. ఎందుకంటే వీకే పాండ్యన్ను ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే నవీన్ పట్నాయక్ హెల్త్ డిటీరియరేట్ అవుతుంది, అడ్వాన్స్ ఏజ్. నవీన్ పట్నాయక్ తీసుకున్న నిర్ణయం తన రాజకీయ వారసత్వాన్ని నాన్ ఒడియాకు ఇవ్వడమాన్ని ప్రజలు అంగీకరిస్తారా లేదా అనేది చూడాలి. అయితే ఇక్కడ ఒరిస్సాలో మొదటి నుంచి కూడా ఒక ట్రెండ్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో BJP బిజు జనతాదళ్ కోటేసి పార్లమెంట్ ఎన్నికల్లో BJP కోటేస్తారు. ఢిల్లీ, కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లాగా స్ప్లిట్ ఓటింగ్ ఉండే రాష్ట్రాల్లో ఒరిస్సా ఒకటి.
ఓకే.
అందువల్ల ఈ లోక్సభ ఎన్నికల్లో BJP కి అప్పర్ హ్యాండ్ ఉన్నా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ అప్పర్ హ్యాండ్ ఉంటుందా అనేది ప్రశ్నార్థకమే.
okay
so అందువల్ల ఇప్పుడు తేలాల్సింది వీకే పాండ్యన్ యాక్సెప్ట్ చేస్తారని. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనం అసలు నవీన్ పట్నాయక్ ఒడియా సరిగా మాట్లాడరాదు. సో ఆయన ఎడ్యుకేషన్ బయట జరిగే వరకు పేరు ఇప్పుడు మన దగ్గర తెలుగు బిడ్డలు కూడా ఇంగ్లీష్ బిడ్డలు చదివితే తెలుగే సరిగా రాదు కదా.
sir, ఇన్ని సంవత్సరాలు పాలించినా ఇంకా నేర్చుకోలేదా ఏంటి?
సో ఆయన ఇంక ఇరవై ఐదేళ్ళు పాలించిన నేర్చుకోలే. విచిత్రం ఏంటంటే ఇప్పటికి కూడా ఫ్లూయెంట్గా ఒడియా మాట్లాడలేడు.
ఓకే.
అసలు ఒడిస్సా భారతదేశంలో లింగ్విస్టిక్స్ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో ఏర్పడిన మొదటి తరం రాష్ట్రం. విచిత్రం ఏంటంటే ఒడిస్సా ప్రత్యేక రాష్ట్రానికి కూడా బీజం వేసింది ఒక బెంగాలీ కవి. సో బెంగాలీ కవి ఇచ్చినటువంటి ఒక ఒక స్ఫూర్తితో మొదలైంది. అయితే ఒడియా ఐడెంటిటీ లేదా డెఫినెట్గా ఉంది, ఎందుకంటే రసగుల్లా కొరకే కొట్టుకున్నారు.
రసగుల్లా.
ఒడిస్సా సీట్ అది, బెంగాల్ సీట్ అని. సో అందువల్ల BJP ఏంటంటే అక్కడ hindutva identity, Hindu Muslim politics పెద్దగా పనిచేయవు. నేను ఇంతకుముందు చెప్పినట్లు ముస్లిం రెండు శాతం కావడము, అలాగే శ్రీ జగన్నాథుని ప్రభావం ఉండడం వల్ల హిందూ ముస్లిం hindutva పాలిటిక్స్కు ప్రయోజనం లేదు కనుక కేవలం ఒడియా ఐడెంటిటీని ముందు పెట్టారు. ఆఖరికి అశోకుని కూడా పట్టుకొచ్చాడు amitshah. సో అశోకునితో కళింగ యుద్ధంలో మీరు తెలుసు కదా, కళింగులు ఏనాడు తలవంచలేదు, అంత భయంకరమైన వినాశాన్ని కూడా ఎదుర్కొని ఆత్మగౌరవం కొరకు నిలబడ్డారు. అందువల్ల BJP ఒడియా ఐడెంటిటీ పాలిటిక్స్ పనిచేస్తే రిజల్ట్ వస్తుంది.
ఓకే.
అది వీకే పాండ్యన్ ఎలివేషన్ పట్ల ప్రజలు ఎలా స్పందిస్తారు అది కూడా చూడాలి. అసెంబ్లీ ఎన్నికలు యాక్సెప్ట్ చేస్తే లోక్సభ ఎన్నికలు BJP వైపు ఉండే అవకాశం కూడా ఉంది.